బేతంచెర్ల పట్టణానికి చెందిన ఫోటోగ్రాఫర్ చిన్ని కృష్ణ పరమేశ్వరి దంపతుల ఇద్దరు కుమార్తెలు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. మొదటి కుమార్తె మౌనిక రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో ఎస్డిటి టీచర్ ఉద్యోగం సాధించింది. రెండో కుమార్తె ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్గా బేతంచెర్ల మండలంలో సేవలు అందిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో వీరి తండ్రి చిన్నకృష్ణ గత ముప్పై ఒకటి సంవత్సరాలుగా ఫోటోగ్రాఫర్గా జీవనం సాగిస్తూ వీరిని చదివించారు. నేడు ఇద్దరు కుమార్తెలు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంతో ఫోటోగ్రాఫర్ చిన్ని కృష్ణను పలువురు అభినందిస్తున్నారు. అమరావతిలో అపాయింట్మెంట్ లెటర్ను మౌనిక అందుకున్నారు. కుమారుడు మనోజ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా టీచర్గా ఎన్నికైన మౌనికను మౌనిక భర్త ప్రమోద్, కుటుంబ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. తన భర్త ప్రమోద్ సహకారం, కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ఎస్జీటీ టీచర్గా ఉద్యోగం సాధించడం ఆనందం కలిగించిందని మౌనిక తెలిపారు. ప్రమోద్ మౌనిక దంపతులకు పవన్ తేజ పది నెలల కుమారుడు ఉన్నాడు. తల్లిగా ఉండి పట్టుదలతో ఉద్యోగం సాధించిన మౌనిక నేటి కాలంలో ఏదైనా సాధించాలన్నా వారికి ఆదర్శంగా నిలిచింది. చిన్నప్పటి నుండి బాగా చదువుకున్న రెండో కుమార్తె సాయి ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్గా ఉద్యోగం సాధించి అందరి మన్ననలు పొందింది. తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేడు ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్గా ఉద్యోగం సాధించడం గర్వకారణంగా ఉందని సాయి పేర్కొన్నారు. ఈ సంతోషం సందర్భంగా కుటుంబ సభ్యులంతా కేకును కట్ చేశారు.
అప్పుడు కానీ చెప్తా మొన్న పెళ్ళి అని చెప్పినాను మామూలే. అదే తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు.
అంటే పోలే ఇంకా ఆవారా పోతే మళ్ళీ వచ్చారు. చిన్నడు ఓయ్ ఓయ్ మనోజ్ అక్కాయి చూడుకా. ఓయ్ చిన్నడు
సడన్గా వస్తాయి మనోజ్, అది
మొత్తం
సడన్గా వస్తాయి అవి.
సర్టిఫికెట్లు ఏడవా? చిట్కలు చిట్కలు
అట్లా ఒకసారి
మనకై చూడు సాయి.
ఏయ్
మనోజ్ సాయి మౌనిక అయితే ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇక్కడ ఇక్కడ చూడాలి అట్లా. అక్కడ కొట్టు ఇక్కడ
లేదు, వాడు అందరూ ఒకేసారి కనిపిస్తే కామ్ అయిపోతాడు.
వస్తాడు బాగానే.
అట్లా అవుతాడు.
ఓకే, దండిగా ఒక్కటేసారి సైలెంట్ అయిపోయింది.
సగం చేయకదా.
Claps claps claps.
మహేంద్ర బ్రో ఇందాక కాదు, హ్యాపీ బర్త్డే అంటాడు మహేంద్ర బ్రో.
సాయి, నువ్వు తినిపించుకుంటా, ఇద్దరు ఇద్దరు తినిపించుకుంటా చూడండి. పెట్టు మనం.
ఇచ్చి పోజ్ చేయండి అక్కడ.
ఇటు చూడండి, ఇటు చూడండి మోనికా, ఇటు చూడండి మోనికా.
చిన్న చిన్నాడు చిన్నాడు
వాడి పాపం కేక్ వస్తున్నాడు.
వాడు చూడు చూస్తున్నాడు.
ఓకే,
కాదు, మళ్ళీ డైలాగ్ నా కేక్ పెట్టలేను అంటాడు.
మీరిద్దరు సాయి, మీరిద్దరు. మోనికా ఇటు చూడు. సాయి, అట్లా చే హ్యాండ్ పట్టుకో అక్క. ఇటు చూడు.
అది ఈ పక్క పెట్టేసి అది పెట్టుకో.
అట్లా ఉండు, అట్లా ఉండు. సాయి, కొంచెం తల లెఫ్ట్ సైడ్ అన్న, రైట్ సైడ్ కానీ.
పట్టుకో.
అంకుల్ హాయ్.
సరే సరే బాబా నోరల్లా.
క్రీమ్
మా అబ్బా వద్దు వద్దు వద్దు.
ప్రెసిడెంట్ ఉండాలి ఖాళీ. Okay, ready Manoj? Manoj, okay, ready Monika.
మీరు రే జుర్రా
Sai చూడు.
ఏ వద్దు.
మోనికా, కొంచెం టర్న్ కానీ, ఇట్లా ఇట్లా టర్న్ కానీ మీరు. సాయి, కొంచెం ఆ, అట్లా
నేను పోయినప్పుడే నేను పోయినప్పుడు
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఇద్దరు అక్కలకు తమ్ముడు మనోజ్ శుభాకాంక్షలు తెలిపి కేకులు తినిపించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
వద్దులే, నా చెత్త పడుతుంది.
అట్లా అట్లా.
మళ్ళీ ఇంకా లోపలికి వస్తుంది.
చిన్న పిల్లోడు. ఓకే, రెడీ, ఇటు చూడండి. ఏదే
చిన్న
I I
ఆడ లోపల ఏ ఎక్కడ?
I I అబ్బా
మహేష్ ఉంచిన ఇస్తాను.
చిన్నడా అయిదా ఓయ్.